అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే పల్టీల ఆటను గుర్తించుకోవాలి. ఈ ఆటలో మొత్తం చక్రము బ్రహ్మ మరియు బ్రాహ్మణుల రహస్యమంతా ఇమిడి ఉంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే సంగమ యుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ఏ వారసత్వం ప్రాప్తి అవుతుంది? ఈశ్వరీయ బుద్ధి. ఈశ్వరునిలో ఏ గుణాలున్నాయో మనకు వాటిని వారసత్వంగా ఇస్తారు. మన బుద్ధి వజ్ర సమానంగా పారసంగా అవుతుంది. మనం ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి తండ్రి ద్వారా చాలా గొప్ప ఖజానాను తీసుకుంటున్నాము. సర్వగుణాలతో మన జోలను నింపుకుంటున్నాము. ఓం శాంతి. ఈరోజు సద్గురువారం, బృహస్పతి వారము. రోజులలో కూడా కొన్ని ఉత్తమ రోజులు ఉంటాయి. బృహస్పతి రోజు శ్రేష్టమైన రోజని చెప్తారు కదా. బృహస్పతి రోజు అనగా వృక్షపతి రోజు. పాఠశాలలో లేక కళాశాలలో చేరుతారు. ఈ మానవ సృష్టి రూపీ వృక్షానికి తండ్రి బీజరూపమని, వారు మృత్యుంజయ మూర్తి అని పిల్లలైన మనకు తెలుసు. అరే చింటూ, ఈ సమయంలో మనం బ్రాహ్మణులము, తర్వాత మనమే దేవతలుగా అవుతాము అని మనకు తెలుసు. మొదట మనం శూద్ర బుద్ధి కలవారిగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ తండ్రి పురుషోత్తమ బుద్ధిగా తయారు చేస్తారు. వజ్రతుల్యమైన పారస బుద్ధిగా తయారు చేస్తారు. ఈ పల్టీల ఆట రహస్యమును కూడా అర్థం చేయిస్తారు. శివబాబాతో కూడా ఉన్నారు. శివబాబా కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ మరియు దత్తు పిల్లలు ఎదురుగా కూర్చొని ఉన్నారు. మనము ఇప్పుడు ఎంతో విశాల బుద్ధి కలవారిగా అయ్యాము. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతాము. మనం ఇప్పుడు ఈశ్వరీయ బుద్ధి కలవారిగా అవుతాము. ఏ గుణాలైతే ఈశ్వరునిలో ఉన్నాయో అవి మనకు వారసత్వంగా లభిస్తాయి. అర్థం చేయించినప్పుడు ఈ విషయాన్ని మర్చిపోకూడదు. తండ్రి నెంబర్ 1 జ్ఞానసాగరులు, వారిని జ్ఞానేశ్వరులు అని అంటారు. జ్ఞానము వినిపించే ఈశ్వరుడు. జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. జ్ఞాన యోగాల ద్వారా పతితులను పావనంగా చేస్తారు. భారతదేశపు ప్రాచీన రాజయోగము ప్రసిద్ధి చెందింది. అన్న, మనమిప్పుడు బ్రాహ్మణులుగా అయ్యి చాలా గొప్ప ఖజానా తీసుకుంటున్నాము. జోలెను నింపుకుంటున్నాము. శంకరుని జ్ఞానసాగరుడు అని అనరు. అతను జోలెను నింపడు. చిత్రకారులు ఆ చిత్రాన్ని అలా తయారు చేశారు. శంకరుని మాటే లేదు. ఈ విష్ణువు మరియు బ్రహ్మ ఇక్కడకు చెందినవారు. లక్ష్మీనారాయణను దంపతుల రూపంలో పైన చూపించారు. బ్రహ్మకు ఇది అంతిమ జన్మ. మొట్టమొదట ఇతడు విష్ణువుగా ఉండేవాడు. 84 జన్మల తరువాత ఇతడు బ్రహ్మగా అయ్యాడు. ఇతనికి నేను బ్రహ్మ అని పేరు పెట్టాను. అందరి పేర్లు మార్చేశాను. ఎందుకంటే సన్యసించారు కదా. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయినందున పేర్లు మార్చేశాను. తండ్రి చాలా రమణీకమైన పేర్లు పెట్టారు. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకు ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నంగా మార్చేయగలదు. అరే చింటూ, ఇప్పుడు తండ్రి స్వయంగా చెప్తున్నారు, మనల్ని సుఖీలుగా చేసి తండ్రి మళ్ళీ వానప్రస్థంలో కూర్చుంటారు. అక్కడ మనకు బాబా అవసరమే ఉండదు. భక్తి మార్గంలో నా పాత్ర ఉంది, తర్వాత అర్ధకల్పము వరకు నా పాత్ర లేదు. ఇది చాలా సులభము, ఇందులో ఎవరు ప్రశ్నించలేరు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు అని గాయనం కూడా ఉంది. సత్యత్రేత యుగాలలో భక్తి మార్గమే ఉండదు, జ్ఞాన మార్గమని కూడా అనరు. జ్ఞానము సంగమ యుగంలోనే లభిస్తుంది. దీని ద్వారా మనము 21 జన్మల ప్రారబ్ధమును పొందుతాము. నంబర్ వారీగా ఉత్తీర్ణులవుతాము, ఫెయిల్ కూడా అవుతాము. ఈ యుద్ధము జరుగుతూ ఉంది. ఏ రథంలో అయితే తండ్రి విరాజమానమై ఉన్నారో వారు విజయం పొందుతారు అని మనకు తెలుసు. అనన్య పిల్లలు కూడా విజయం పొందుతారు. ఉదాహరణకి కుమార్క ప్రకాష్మణి దాది ఫలానా వారు కూడా తప్పకుండా విజయం పొందుతారు. చాలా మందిని తమ సమానంగా తయారు చేస్తారు. అన్న, ఇప్పుడు మన పైన బృహస్పతి దశ ఉంది. భారతదేశానికి బృహస్పతి దశ వస్తుంది. ఇప్పుడు అందరిపై రాహు దశ ఉంది. వృక్షపతి అయిన తండ్రి వస్తే తప్పకుండా భారతదేశంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. అక్కడ మృత్యువు అను పేరుండదని, మనకు నిరోగి శరీరం లభిస్తుందని పిల్లలైన మనకు తెలుసు. అది అమరలోకం కదా. ఫలానా వారు మరణించారు అని అనరు. మరణమును పదము ఉండదు. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. శరీరము వదలడంలో మరియు తీసుకోవడంలో సంతోషంగా ఉంటారు. దుఃఖమును పేరే ఉండదు. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉంది. అందరిపై బృహస్పతి దశ ఉండదు. పాఠశాలలో కూడా కొందరు పాస్ అవుతారు, కొందరు పాస్ అవ్వరు. ఇది కూడా పాఠశాలయే. రాజయోగమును నేర్చుకుంటామని మనము చెప్తాము. నేర్పించేవారెవరు? బేహద్ తండ్రి. కనుక ఎంత సంతోషం ఉండాలి. ఇందులో మరే విషయము లేదు. ముఖ్యమైనది పవిత్రతయే. ఎంతటి వారైనా ధర్మ మార్గాన్ని తప్పితే కీడు తప్పదు. కర్ణుడు అత్యంత బలశాలి అయిన ధర్మాన్ని తప్పి కురుక్షేత్రంలో హతమయ్యాడు. అరే చింటూ, పిల్లలైన మనము అర్ధకల్పం నుండి అసత్య కథలు వింటూ వచ్చాము. ఇప్పుడు సత్యమైన కథను తండ్రి ద్వారా వింటాము. ఇటువంటి తండ్రిని స్మృతి చేయాలి. వారి మాటలు శ్రద్ధగా వినాలి. హంసకు అర్థం కూడా తెలియచేయాలి. వారు ఆత్మయే పరమాత్మ అని అంటారు. ఈ 84 జన్మల కథను ఎవ్వరూ చెప్పలేరు. కుక్క పిల్లి అన్నింటిలో ఉన్నారని తండ్రిని గురించి అంటారు. తండ్రిని గ్లాని చేస్తారు కదా. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. ఎవరిపైన దోషం ఉంచరు. డ్రామాయే ఈ విధంగా తయారయ్యింది. మనల్ని జ్ఞానము ద్వారా దేవతలుగా చేసిన వారిని నిందించుతారు. మీరిలాంటి పల్టీల ఆట ఆడతారు. డ్రామా కూడా ఈ విధంగా తయారైంది. నేను మళ్ళీ వచ్చి మీకు కూడా ఉపకారం చేస్తాను. ఇది మీ దోషము కూడా కాదని నాకు తెలుసు. ఇది ఆట. కథను నేను అర్థం చేయిస్తాను. ఇది సత్యసత్యమైన కథ.
దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. భక్తి మార్గంలో అనేక కథలు తయారు చేశారు. లక్ష్యం ఏదీ లేదు, అవన్నీ క్రింద పడేందుకే. ఆ పాఠశాలలో కూడా శరీర నిర్వహణ కొరకు లక్ష్యంతో కూడిన విద్యను నేర్పిస్తారు. పండితులు తమ శరీర నిర్వహణ కొరకు కూర్చొని కథలు వినిపిస్తారు. లోకులు వాటి ఎదుట ధనము ఉంచి వెళ్తారు. ప్రాప్తి ఏమీ ఉండదు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, వృక్షపతి అయిన తండ్రి ద్వారా సుఖము, శాంతి, పవిత్రతల వారసత్వమును తీసుకునేందుకు తమకు తాము అకాలమూర్తి ఆత్మను అని తెలుసుకొని తండ్రిని స్మృతి చేయాలి. ఈశ్వరీయ బుద్ధిని తయారు చేసుకోవాలి. తండ్రి ద్వారా సత్యమైన కథను విని ఇతరులకు వినిపించాలి. మాయాజితులుగా అయ్యేందుకు తమ సమానంగా ఇతరులను తయారు చేయు సేవ చేయాలి. కల్పకల్పము విజయులము. తండ్రి మాకు తోడుగా ఉన్నారని బుద్ధిలో ఉండాలి. అరే చింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నిర్బలుల నుండి బలవంతులుగా అయ్యి అసంభవాన్ని సంభవంగా చేసే ధైర్యశాలి ఆత్మభవ. పిల్లల ధైర్యం తండ్రి సహాయం. ఈ వరదానం యొక్క ఆధారముపై మేము పవిత్రంగా అయ్యే తీరాలి అని ధైర్యం యొక్క మొదటి దృఢ సంకల్పం చేశారు. మరియు తండ్రి 16 రెట్ల సహాయం చేశారు. మీరు అనాది ఆది పవిత్రమైన ఆత్మలు అనేక సార్లు పవిత్రంగా అయ్యారు. ఇక మీదట కూడా అవుతూ ఉంటారు. అనేక సార్లు అనేక అనే స్మృతి ద్వారా సమర్థంగా అయిపోయారు. బలహీనుల నుండి ఎంత బలవంతులుగా అయ్యారంటే విశ్వాన్ని కూడా పావనంగా చేసే చూపిస్తామని ఛాలెంజ్ చేస్తారు. ప్రవృత్తిలో కూడా పవిత్రంగా ఉండడం కష్టమని దేనినైతే ఋషులు, మునులు, మహాన్ ఆత్మలు భావించారో దానిని మీరు అతి సులభమని అంటారు. దృఢ సంకల్పం చేయడమే వ్రతం తీసుకోవడం. సత్యమైన భక్తులు ఎప్పుడూ వ్రతాన్ని భంగం చేయరు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.